Rana, good morning.
Good morning.
ఏం చేస్తున్నావు?
ఆడుకుంటున్నా. ఇగో ఒక చూసా చూడు. ఆ, కళ్ళు మూసుకుంటున్నా. అరే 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 అరే, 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 అరే.
వావ్.
ఒకటి తీసేస్తా.
ఇవాళ ఏముంది?
నా పడుతుంది.
Happy birthday.
Thank you, thank you, thank you, thank you, thank you.
Mummy, good morning.
Good morning.
ఏం చేస్తున్నావు?
Puri.
పూరియా?
Hi friends, welcome back to Maisamma Family Vlogs. అందరు బాగున్నా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Good morning and happy Saturday. ఈ రోజు మా బంగారు కొండ, మా ముద్దుల కన్నయ్య happy birthday.
The.
Many more happy returns of the day Kannayya. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు కూడా మా కొడుకుకు విష్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ చెప్పు. నన్ను దీవించండి. మంచిగా చదువుకోవాలి. ఆ? సరేనా? మంచిగా చదువుకోవాలి. కోతి చేష్టలు బంద్ చేయాలి. ఇప్పుడు 8, 8, 8.
9.
8 వెళ్ళి 9 పడతాయి నాన్న. ఇప్పుడు 9 ఇయర్స్ రాన, ఈ రోజుకు రానకు 9 ఇయర్స్. ఓకేనా?
ఈరోజు మొత్తం అయినాక 9 ఇయర్స్.
స్పెషల్ వచ్చేసి అయితే ఏం లేదు మా ఇంట్లో ఈరోజు. కానీ బేసన్ కర్రీ, పూరి చేయమని చెప్పిండు. అందుకని చెప్పేసి ఇక ఇప్పుడే స్టార్ట్ చేసిన. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు బర్త్డే అసలు ఎట్లయితుందో ఏమో తెలియదు. ఏంది, ఇంటికి సున్నం వేపిస్తుండ్రు మా ఓనర్ అయినా, పెయింట్ వేపిస్తుండు. అందుకే ఇప్పుడు వస్తారంట వాళ్ళు. వచ్చి ఆ సామాన్ కూడా ఇచ్చేసి వెళ్ళిపోయారు. అంటే పక్కన వాళ్ళ ఆంటీ కొడుకుది పెళ్ళి ఉంది అన్నట్టు, ఇప్పుడు వచ్చే శుక్రవారము. అందుకని చెప్పేసి ఇక అది దానికి వేపించిర్రు. ఇక అది ఇది సేమ్ ఒకటే పోర్షన్ కాబట్టి ఇక దానికి వేపించినప్పుడు ఇది కూడా వేపిస్తాం అనేసి ఓనర్ అయిన అంటే సరే అనేసి ఇక ఈ రోజు అయితే పెయింట్ వేపిస్తున్నాము. పెయింట్ వేయించేసరికి ఏ టైం అవుతుందో ఏమో అసలు తెలియదు. రానగాని బర్త్డే కూడా ఎట్లయితుందో ఏమో తెలియదు. సాయంత్రం వరకు ఈ పెయింట్ కూడా అయిపోతే ఒక కేక్, మామూలు కేక్ తీసుకొచ్చి కట్ చేపిచ్చేస్తాం అంతే. ఇక బయటకు అక్కడిక్కడ తిరుగుడు ఏం లేదు. ఇంత ముందుకు పిల్లల బర్త్డేలు అంటే బేకరీలో అక్కడిక్కడ చేసినాము. కానీ ఈసారి రాన బర్త్డే అలాంటిది ఏం లేదు, ఇంట్లోనే కటింగ్ చేస్తాడు. ఫస్ట్ టైం పిల్లలు ఇట్లా కటింగ్ చేయడము. ఎప్పుడే కానీ బయటనే కటింగ్ చేపించేసినాము కానీ కేక్ కటింగ్. కానీ ఇక ఈసారి మాత్రం ఇంట్లోనే కటింగ్ చేపిస్తాం. ఏమంటావు కన్నా?
మమ్మీ, ట్యూషన్లో వాళ్ళ ఫ్రెండ్స్ గ్యాంగ్ అసలు.
ఆ, రాంతి రాంతి నాన్న.
మమ్మీ, ట్యూషన్లో గ్యాంగ్ ఎంత మంది ఉన్నారు? 10 మంది ఉన్నారు మొత్తం. రానా, ఓ రానా, బర్త్డే రోజు ఎప్పుడు ఫోన్ అయినా?
కన్నయ్య.
మమ్మీ.
ఏ ఎప్పుడు ఫోన్.
నేను ఒకటి
మమ్మీ బర్త్డే కాక నా బర్త్డే వచ్చింది, నా బర్త్డే వచ్చింది, నా బర్త్డే వచ్చింది అన్న.
అవునా కన్నా? బర్త్డే వస్తుందా, బర్త్డే వస్తుందా, బర్త్డే వస్తుందా?
పప్ప ఏం చేస్తుండు?
పప్ప పాపం, పప్ప నైట్ డ్యూటీ పోయి వచ్చింది కదా, పప్ప వండుకుండు. పప్ప లేచే లోపు మనం పూరీలు చేసేసి, కర్రీ వండి, మీరు స్నానాలు చేసుకొని రెడీగా ఉంటే ఇలా పేరెంట్స్ మీటింగ్, ఇంకా పేరెంట్స్ మీటింగ్ కాడికి పోయి వచ్చినాక అప్పుడు పెయింట్ వేయనీకి అంకుల్ వాళ్ళు వస్తారు.
ముఖం
వాళ్ళు రాగానే ఇక పెయింట్ స్టార్ట్ చేసుడే ఇక.
మమ్మీ.
ఏ టైం అవుతుందో.
ట్యూషన్ పోవాలా?
ట్యూషన్ కొర్రి.
పప్ప వద్దన్నారు.
వద్దన్నాడా?
ఆ.
నేను వద్దంటే
పోయి చాక్లెట్స్ ఇచ్చి వచ్చా కదా.
ఏ ఈడికి రమ్మని చెప్పు.
ఎవరికి?
ఇప్పుడు ట్యూషన్ పోతారు కదా నాన్న మీ ఫ్రెండ్స్. ట్యూషన్ పోతే దారిలో కలిసిర్రు అనుకో, ట్యూషన్కి వెళ్ళి ఇంటికి రమ్మను.
ఎవరిని?
మీ ఫ్రెండ్స్.
ఏ వస్తారు కానీ.
మరి?
ఆంటీ వాళ్ళకి ఇస్తా.
ఆంటీ వాళ్ళకి రేపు ఇద్దు.
మేము ఇవాళనే ఇస్తాం, పాపకి చెప్పినాం. సరే ఇయ్యు.
ఇవాళ పోయి ఇచ్చేసి రమ్మని చెప్పు, సరేనా?
మమ్మీ, ఇద్దరం కలిసి ఏం డ్రెస్ వేసుకుంటాం మమ్మీ అలా?
ట్యూషన్ పోయి సేమ్ వేసుకో. సాయంత్రము ట్యూషన్ పోక సాయంత్రం టైంలో పోయి ఆంటీకి ఇచ్చి, ఆంటీ బ్లెస్సింగ్ తీసుకొని, ఆంటీకి చాక్లెట్ ఇచ్చి, ఆ ట్యూషన్లో ఉన్న వాళ్ళని రమ్మని చెప్పు, సరేనా?
అయ్యా.
ఏమనేది ఆంటీ.
అనరా?
ఏమనేది?
అందరికి గుడ్ మార్నింగ్. బాగున్నారా? మళ్ళీ గ్యాప్ చాలా వచ్చింది. పొద్దుగాల వచ్చిన పడుకున్నా. ఈరోజు రానా బర్త్డే ఉందన్నమాట. బర్త్డే రోజు మంచిగా ఏదైనా ప్రోగ్రామ్ పెట్టుకుందాం అనుకుంటే మా ఓనర్ వచ్చేసి ఇల్లు పెయింట్ వేయిస్తుంది. మళ్ళీ ఈరోజు నాకు హాలిడే దొరికింది, మైసమ్మకు హాలిడే దొరికింది. ఇక మళ్ళీ టైం దొరకదు. గ్యాస్ బంద్ చేయలే?
కింద గ్యాస్ బంద్ చేస్తే అది వీక్తారు ఎవరైనా?
అది కాదు, నువ్వు బంద్ చేయాలి గ్యాస్.
ఏడ నేను ఏడన్నా పోతేనే పని చేస్తా, కింద ఇంట్లో ఉంటే ఎందుకు పని చేస్తా?
అట్లా చేస్తుంది మైసమ్మ. అమ్మ అన్నది ఒకసారి.
రానా, ఇడికి పోతున్నా? ఎందుకు?
స్కూల్కి.
ఎందుకు?
Birthday, school parents meeting.
Parents మీటింగా? పాప నువ్వు?
పేరెంట్స్ మీటింగ్ వస్తుంది.
పేరెంట్స్ మీటింగ్ వస్తుంది కూడా.
ఒకటి మిస్ అయింది.
బర్త్డే బాయ్ పాప. ఇగో ఈ సామాన్లు ఇవ్వు పాప.
ఇట్లా కడుతున్నావా?
మనం ఇంకెట్లా కట్టాలా?
పోదామయ్యా.
పోదాం. ఏ, లేట్ అవుతుందా?
లేట్ అయిపోయింది. పిల్లల స్కూల్ కాడికి పోయి.
నీకు రానకి ఏం తెచ్చిన చెప్పనా? ఇగో మీకు రాన కోసం ఏం తెచ్చిన చెప్పనా? ఫ్రిడ్జ్లో ఒకటి ఉంది, రాగానే చూపిస్తా.
సరే, ఇప్పుడు స్కూల్ కాడికి పోదాం పా.
Chocolate cover.
కచ్చే మ్యాంగో, కచ్చే మ్యాంగో. కచ్చే మ్యాంగో లేదా?
నెక్లెస్.
ఏ, అవి వద్దు పాప, ఏం బాబు.
ఇంకోటి.
ఏ, అవి కూడా వద్దు.
మరి ఇంకేం కావాలి?
అయ్యో, మ్యామ్కి ఆరెంజ్ కలర్.
మ్యామ్ లేదు, ఏం లేదు. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
చిన్న బ్లాక్ ఏదో అంటించింది, అందుకే నేను తీసేస్తాను.
సో కిచెన్లో అయితే పైన అయిపోయింది. ఇప్పుడు కింద వేస్తుంది.
వైట్ పెయింట్ అయిపోయింది.
కింద వైట్ వేసిన తర్వాత మళ్ళా పింక్ కలర్.
ఫస్ట్ పింకే, ఇప్పుడు పింక్.
ఇప్పుడు పింకే. సామాన్ అయితే అంత గందరగోళంగా అయిపోయింది. ఇప్పుడు ఈ రూమ్ వేయాలి నెక్స్ట్. మైసమ్మ వేస్తుందట పెయింట్. వేస్తాను.
వేస్తా. అవ్వా, వై చేస్తుంది చూడు ఆయన చూసుకుంటూ
అస్సలు తగ్గేది లేదంటవా?
<laughs> డబల్ నువ్వు పోయి షాపు పోయి బాసన్, అది స్టీల్ బాసన్లు, స్టీల్ అవి తోమాలి. అయితే స్టీల్ పీస్ తీసుకురా, బాసన్ల స్టాండ్ కొంత. అప్పటి వరకు మనం ఏదైనా ఇది చేసే వరకు మనము ఆ గిన్నెలను తోమి పెట్టుకున్నాం అనుకో, వేయంగానే ఆరుతుంది. మళ్ళీ ఎక్కడెక్కడ అన్ని సామాన్ కదిలేసి, మళ్ళీ బెడ్రూమ్లో తీసుకొచ్చి హాల్లో పెట్టి, మళ్ళీ బెడ్రూమ్లో వేసి, మళ్ళీ బెడ్రూమ్లో తీసుకో ఈ హాల్లో తీసుకో బెడ్రూమ్లో పెట్టి, కథ కథ ఉందా ఏమన్నా?
राइट. सूखने के बाद ऐसी होता क्या? सूखने के बाद थोड़ा टिक रहता, डार्क होगा ना?
थोड़ा डार्क होगा उससे। हाँ, उससे डार्क होगा।
हाँ.
సుక్నే కా బాద్ అంటే తర్వాత, ఎండిన తర్వాత గిట్ల అవుతుందా అన్నట్ట.
ఎండిన తర్వాత.
సుక్నే కా బాద్.
हाँ, हिंदी सीखो पहले.
हिंदी सीख, सही बोले।
ఏ గిట్టు బాగుంది కదా.
జర్ర సేపట్లో అయిపోతుంది కదా, రప్ప రప్ప కొంచెం చేయొచ్చు. సరే సరే, నేను షాప్కి వేస్తాను.
సరే.
थोड़ा छोटा ब्रश है ना, छोटा ब्रश, इसको बच जाएगा इसको पानी में
తీసుకురా. చోటా బ్రష్ తేకు, నేను వేస్తా.
నువ్వు వేస్తావు పైకి ఎక్కి.
నేను వేస్తా అది. చిన్న చిన్న ఆంతో నేను వేస్తా.
నీతోనే అవుతుంది. ఏడుందిరా భయ్?
అదే అందుకెళ్ళి అది ఓపెన్ చేయండి, అవన్నీ ఓపెన్ చేయి.
ఇదేనా?
ఇక రెండు పట్టుకరా, రెండు పట్టుకరా.
ఇది పట్టుకో ఇక క్యాచ్.
ఏ వాడలే అసలు, ఇది వాడలే.
మరి ఇంకేంది?
కానీ కానీ
ఇది కావచ్చు. एक యూజ్ करे कि ना యూజ్ करे?
ఇంకొకటి ఇవి కదా.
ఇదా?
అయ్యా, అర్థం కాకుంటే ఇన్ని అర్థం కాకుండా నన్ను అడుగు.
ఏ నీకు ఫుల్ వచ్చింది.
పాపం నైట్ అంతా నైట్ డ్యూటీ చేసిండు. ఇంటికి రాగానే ఇక సున్నం మీద అనేసరికి చల్ల పడ్డాడు పాపం కాక.
ఎవరు, నేనా? ఏం చేస్తాం అబ్బా, నవ్వొస్తుంది కదా నా అవతారం, నా పరిస్థితి.
అవునా? పరిస్థితి కాదు.
నా పరిస్థితి చూస్తే నవ్వొస్తుంది.
ఇగో ఓనర్ వేయించుకోవాలి అన్నప్పుడు ఖచ్చితంగా వేయించుకో.
అంతే.
మళ్ళా తర్వాత అంటే తర్వాత కిందికి పోతుంది. మళ్ళీ దాంతో పాటు మన ప్లస్ పాయింట్ ఏం తెలుసా? శివరాత్రి వస్తుంది. శివరాత్రికి ఉన్న సామాన్ అంతా తీసి మంచిగా కడుక్కొని మళ్ళీ పెట్టాలి. అదే పని ఇప్పుడే చేసుకున్నాం అనుకో, ఇదే నెలల్లో శివరాత్రి ఎప్పుడు వస్తుంది? 26th. 26th Shivaratri. ఇంకెన్ని రోజులు మాట? 2 వారాలా? 2 వారాలేమో ఉంది. ఇవాళ 8 తారీఖు, 1, 2, మూడో వారం అనుకో. అయిపోయి ఇంకేంది, ఈ నెలలో జర మనకు కొంచెం రెస్ట్. ఈ ఒక్క రోజు 2 రోజులు కష్టపడ్డాం అనుకో, పనే ఒడుస్తుంది. మళ్ళా వచ్చే నెలలో ఉన్నది సెకండ్ సాటర్డే లీవ్ అంటే నాకు ఈ నెలల సెకండ్ సాటర్డే ఈ రోజే ఉంది. ఇక ఈ నెల మొత్తం మళ్ళీ సాటర్డే లీవ్ లేదు. సండే లీవ్ ఉన్నా కానీ సండే నీకు దొరకదు టైం, నాకు దొరికినా నీకు దొరకదు. అందుకనే పోతే పోతే అనేసి ఒక్క రోజు జర ఓపిక పట్టుకున్నావు అంటే, ఇగో ఈ రోజు నైట్ పడుకో, రేపు మధ్యాహ్నం ఎన్ని గంటలకు? 3 గంటలకు 4 గంటలకు?
3 గంటలకు, 3:30 పోతా.
3:30 దాకా టైం ఉంది. నైట్ ముందే రేపు మధ్యాహ్నం 3:30 దాకా టైం ఉంది. నిమ్మలంగా
మధ్యలో నాకేం పని చెప్పినావు అనుకో, ఇక నీకు ఉంటుంది ఇక.
అంటే ఇక అంటే ఈ రోజు నైట్ వరకే నీకు పని. ఇక నైట్ పడుకున్నావు అంటే ఇక తెల్లారి లేచి నువ్వైతే పోతా, నీకు ఏం పని చెప్పు, సరేనా?
అది అయిపోలే ఇంకా? ఇది అయిపోతే జరా చాయ్ పెట్టబ్బా, ఆయన చాయ్ తాగుతారట.
ఇది జాగ్రత్తగా తోమాలి, తెగింది అనుకో, ఆల్రెడీ తెగింది.
ఓ my God, అట్టట్ట తెగింది.
తెగుతుంది ఇది, కొయ్యగా ఉంటుంది.
చూసుకోవాలి కదమ్మే.
అవునా అన్న? కూరలు ఎప్పుడు రమ్మని చెప్పి నువ్వు?
అరే ఆడుకొని తీరా పోయి.
ఏం మెంటలా?
ఏంది మెంటలా?
తాకించుకుంటారు మళ్ళా.
కేళ్ళలేదు, ఆ కొత్త కూడా ఖరాబ్ కావద్దా?
ఉత్తనికి నువ్వు ఉన్నావుగా.
వస్తుంది. ఆ కొత్త బట్టలు ఖరాబ్ కావాలి అని ఏమంటారు, మన సరదా మొత్తం తీరాలి. వాడు ఆడుకుంటున్నా అంతే, మంచిగా ఎంజాయ్ చేస్తుంది. చేయండి. నువ్వే చాయ్, ఫస్ట్ చాయ్ పెడతారా. సెట్ జారిపోయిందబ్బా, తీసుకో తీసుకో.
షాక్ వస్తుంది నాకు.
కష్టంగా ఇల్లు సాగిరి అంతా ఇది చేసేవాళ్ళు అంతా చేసేవాళ్ళు.
మళ్ళీ ఇంటి ఇంటి మధ్యలో సెటా?
అన్నమే లేదు. అన్నం అన్నం వండుతా, బియ్యం కడిగి పచ్చడి గిచ్చడి వేసుకొని తింటాం.
ఉండేసి అట్నే ఉండేసి. ఇవాళ వచ్చింది మనకు టైం, ఏం చేస్తాం మరి?
నా ఇంట్లో పొయ్యి పెట్టుకొని.
ఏ అట్లా చాయ్పోతా ఇప్పుడు మొత్తం ఖాళీ చేయొద్దు. చాయ్పోతా కదా ఏదైనా సరే. ఆ కొత్త కొత్త తెచ్చినగా అలా కలపాలంటారుగా.
తోముతుంది. తోముతుంది. కొన్ని నీళ్ళు తీసుకో.
ఆఖరికి మైసమ్మ కూడా పెయింట్ వేస్తుంది.
మన అంకుల్ ఒకడే కష్టపడుతుంది.
పాపం జాలిగుండే. అవి వచ్చిర్రా పిల్లలు? ఊరేమ్మా వచ్చిర్రా?
వేసిరా పెయింట్?
వేస్తురా?
పాప, నేను వేస్తా.
ఏ, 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 పిచ్చా. అదే కొడుకు పోటీ.
పిచ్చి.
చిన్నరికి పిచ్చట.
పాప, నేను వేస్తా.
రానా, అయిపోయిందా? ఆడినావా? ఆ డ్రెస్ చేంజ్ చేసుకో ఇక.
జనాలు ఇగో.
మంచిగా ఆడుకున్నాం పాప.
డ్రెస్ చేంజ్ చేసుకో.
పప్ప, తింటా పప్ప.
ఆ,
తింటా.
ఏందది?
రానా గిఫ్ట్ కోసం.
ఆ, ఎవరు తీసినది అది? ఎవరు చూపించరు?
ఎవరు? రానా.
ఎవరు చూసినది?
ఎవరు తెచ్చిర్రు? ఎవరు చూసిర్రు?
మమ్మీ.
ఎప్పుడు తెచ్చినావు అబ్బా?
రాత్రి తెచ్చిన.
ఆ.
అరే, స్కూల్లో కోరినా తప్పుడు కాక.
చిన్న రానా, ఇగో ఇటురా.
తను వస్తున్నానా అన్నాడు.
స్కూల్ ఆడుకోపోయి. స్కూల్ ఆడుకోపోయి.
బేగ రండి, రండి.
అరే ఫోన్ రావాలి. ఏం ఆడుకోపోయి.
కాదు, నూకేసుకోవద్దు సరేనా? మంచిగా ఆడుకోరు, నూకేసుకోవద్దు.
దానిలో ఆడుకోవచ్చు.
నూకేసుకోవద్దు. మూడు నాలుగు.
ఇక తప్పదు ఇక, పిల్లలు ఆడతారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుంది. ఇక ఇప్పుడైతే తిన్నాం అనమాట. ఒక కిచెన్ ఒకటి అయిపోయింది. ఇప్పుడు బెడ్రూమ్ వేస్తారు. ఆ బెడ్రూమ్ సామాన్ మొత్తం తీసి బయట పెట్టేసినాము. బెడ్రూమ్ అయిపోయిన తర్వాత మళ్ళీ హాల్ ఉన్న సామాన్ మొత్తం బెడ్రూమ్ షిఫ్ట్ చేసేసి మళ్ళీ హాల్ చేసేయాలి.
చూపించుకుంటూ మాట్లాడు ఆడ సామాను.
హాల్ అయిపోయిన తర్వాత బయట.
వాళ్ళకేం తెలుస్తుంది?
సరే చూపిస్తాను. కిచెన్ అయితే అయిపోయింది. కొంచెం కలర్ డిఫరెంట్ వచ్చింది కదా. ఇది పాత కలర్, ఇది న్యూ కలర్.
अभी तो हो रहा लाल कलर, कलर तो डिफरेंट हो गया।
डार्क कलर है ये।
हाँ, डार्क कलर।
पतला करो तो फिर वो पानी हो जाता फिर।
नहीं नहीं, रहने दो, रहने दो, ऐसी रहने दो। थोड़ा कलर भी थोड़ा अच्छा रह रहा, अच्छा दिख रहा।
इधर है, तुम्हारे अलमारी हटा लिया तो अच्छा है ना था, देखो धब्बे गिर रहे देखो।
हाँ, वो पहुंच देता हूँ, जाता ना वो?
हाँ, जाता।
हाँ, पहुंच देता, आप कच्चा कपड़े से पहुंच देते।
बोलेंगे फिर ये हटाए नहीं, बोले नहीं बोल के फिर।
नहीं नहीं नहीं, मैं हटाता हूँ, हटाता हूँ। वो दीवार को डाल देता हूँ ऐसे ही, वो साइड भी।
यहाँ पे भी डाल देता हूँ, वहाँ पे यहीं चाहिए ना, ये हटा, इसलिए डाल देता।
हाँ, अच्छा ठीक है, अभी निकाल रहा हूँ।
आराम से, आराम से, आराम से।